ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ఒక చెరువులో చాలా ఎక్కువగా చేపలున్నాయి. ఇది గమనించిన ఒక జాలరి వల తీసుకొని వచ్చి ఆ చెరువులో ఉన్న చేపలన్నింటినీ పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాదాపుగా చెరువులో ఉన్న అన్ని చేపలు అతని వలలో చిక్కాయి. కానీ కొద్దిగా 2-3 లేదా ఒక 4-5 చేపలు మాత్రం ఆ వలలో పడటం లేదు. ఎంత ప్రయత్నించినా కానీ అవి ఆ వలకి చిక్కడం లేదు. కారణం ఏంటంటే ఆ చేపలు తెలివిగా ఆ జాలరి యొక్క పాదాల చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఆ జాలరి తన వలను తన పాదముల పైన వేసుకోలేడు కదా. ఈ విషయం సరిగ్గా భగవంతుని యొక్క భక్తులకి అనుసరించవచ్చు, అన్వయం చేయవచ్చు. ఎలాగు అంటే భగవానుడు లోక సంబంధమైన విషయాలు అనే వలను విసిరి మనల్ని పట్టుకోవడానికి మహామాయ అనే వలను ఉపయోగిస్తూ ఉన్నాడు. మనమందరం కూడా ఆ మహామాయ అనే వలలో చిక్కుతున్నాము. ఎవరైతే భగవద్భక్తులై ఆయన పాదాలను ఆశ్రయిస్తారో వారు ఆ వలలో చిక్కరు. ఇది మనకి స్పష్టంగా తెలుస్తున్న అంశము. కృష్ణ యజుర్వేద సంబంధమైన తైత్తిరీయ ఆరణ్యకములో మంత్రపుష్పము అనే ఒక మహిమాన్వితమైన స్తోత్రం ఉంది. దీనిని ప్రతిరోజు పూజా విధానములో పఠిస్తూ ఉంటారు. అందుట్లో ఒక మంత్రం ఉంది, యో అప్సునావం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి అని. దాని అర్థం ఏంటంటే మీది జలములమైన నావ ఉన్నది, దాన్ని ఆశ్రయించిన వాళ్ళు ప్రతిష్టను పొందుతారు అని. మీది జలములమైన నావ ఉండడము అంటే పాల సముద్రములో శేషపాన్పు పైన పవలించి ఉన్న శ్రీమన్నారాయణుణ్ణి చూపిస్తుంది ఈ నావ. ఆయన పాదాలను ఆశ్రయించి లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది కదా.
కనుక మనము కూడా ఆయన పాదాలను ఆశ్రయిస్తే ప్రకృతి అనే మాయ ఆ వలలో మనం చిక్కుకోము అని తెలుస్తూ ఉంది. లక్ష్మీ అనే ఈ పదానికి లక్ష్యమును చేర్చునది, మార్గము అని అర్థం. మనకున్న లక్ష్యం ఏంటి అంటే పురుషార్థాలను సాధించడము, మోక్ష సంబంధమైన విషయమై ఆత్మజ్ఞానంలో స్థిరత్వాన్ని సంపాదించడం, ఇది లక్ష్యము. ఈ లక్ష్యం మనం సాధించాలి, దానిని మనం చేరుకోవాలి అంటే ఆయన పాదాలను ఆశ్రయించాల్సిందే. ఇదే యో అప్సునావం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి అనే మంత్రపుష్పములో ఉన్న మంత్ర విభాగానికి కారణం. మహానారాయణోపనిషత్తు కూడా అంభస్య పారే నాకస్య పృష్ఠే మహతో మహీయాను అని మొదలవుతోంది. అగాధ జలముల మధ్యలో అని, స్వర్గమునకు పైన, ఇలా ఆయన యొక్క స్వరూప స్వభావాన్ని వర్ణిస్తూ నారాయణోపనిషత్తు మహానారాయణం ప్రారంభమవుతూ ఉంది. పురాణ కథల్లో కూడా మనము శేషశాయి అని చెప్తా ఉంటాము. శేషము అంటే మిగిలి ఉన్నది అని అర్థం. మిగిలి ఉండేది ఏంటి? ప్రళయం తర్వాత కూడా మిగిలి ఉండేది ఏంటి అంటే కేవలం ఆత్మ, అదే భగవంతుడు. ఆ శేషము శేషపాన్పు కాగా ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడుగా శయనించి ఉంటాడు. లేదు మరొక విధానంగా చెప్తే వటపత్రశాయి, ప్రళయ జలములమేన మర్రి ఆకుమేన బాలుడి రూపంలో ఉంటాడు అని తెలియజేస్తూ ఉంది. వెరసి మనకు మొత్తం ఏమర్థమవుతుంది అంటే సముద్రాన్ని ఈదవచ్చు కానీ సంసారాన్ని దాటలేము అని ఎవరు పెద్దలు చెప్తా ఉంటారు. కానీ సులభమైన ఉపాయం ఏంటంటే భగవంతుని యొక్క పాదములను ఆశ్రయించిన వాళ్ళకి ఈ సముద్రము మోకాలు కింద వరకే వస్తుంది లోతు అని చెప్తారు. ఈ విధంగా మనము భగవత్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. భారతీయ తత్వ విధానంలో దేవీ దేవతల యొక్క విషయాలను తెలుసుకోవాలి అంటే నేరుగా అర్థం చేసుకోలేము. అవగాహన సంబంధమైన అంశం అనేకముంటాయి. లక్ష్మీనారాయణుల అంశంలో ఇది ఇక్కడ మనకి అర్థమవుతున్నది.
నారాయణ అంటే నారములకు అయనమైనవాడు. నారము అంటే జలములు, నారము అంటే జీవులు, నారము అంటే జ్ఞానము. వీటికి స్థానమైనవాడు, జీవులకు స్థానమైనవాడు, జలములకు స్థానమైనవాడు, జ్ఞానమునకు స్థానమైనవాడు నారాయణుడు. కనుక ఆయన దేవాది దేవుడు. ఆ దేవాది దేవుణ్ణి లక్ష్యంగా పెట్టుకొని ఆయన పాదాలను ఆశ్రయించి ఆయనలో ఐక్యత్వాన్ని సాధించాలి. ఈ విషయాన్ని తెలియజేస్తూ మహాలక్ష్మి ఆయన పాదాల చెంత కూర్చొని ఉంటుంది. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అంశము. లక్ష్మి అంటే లక్ష్య సాధన మార్గము అని అర్థము. నారాయణుడు అంటే జ్ఞానమునకు స్థానమైనవాడు, దేవదేవుడు అని మనకు తెలుస్తూ ఉంది. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.